లోటస్ పాండ్లో పార్టీ కార్యాలయంలో పార్టీ ముఖ్యనేతలతో వైయస్ షర్మిల కీలక సమావేశం ఏర్పాటు చేసి చర్చించినటువంటి విషయాన్ని మీడియా సముఖంగా తెలియజేశారు. తెలంగాణలో పోటీ నుండి తప్పుకుని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నా అని తెలియజేశారు. పాలేరులో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి మద్దతు ఇస్తున్నా అని వైయస్ షర్మిల మీడియా సముఖంగా తెలియజేశారు.
మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకూడదు కాబట్టే కాంగ్రెస్కు ఒక అవకాశం ఇవ్వడం సబబు అనిపిస్తుంది. అందుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తుంది వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. పాలేరు ప్రజలు నాకు సమాధానం చెప్పాలి. నన్ను ఏం చేయమంటారు? మొండిగా తెగించి నిలబడమంటారా? పొంగులేటిని ఓడించమంటారా? నన్ను ఓడిపోమంటారా? రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఏమి కోరుకుంటున్నారు? గెలుపు ముఖ్యమే, గెలుపు గొప్పదే, కానీ త్యాగం అంతకంటే గొప్పది. రాజశేఖర రెడ్డి బిడ్డను అర్థం చేసుకుంటారని పాలేరు ప్రజలను మనస్ఫూర్తిగా కోరుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎప్పటికైనా పాలేరు ప్రజలతో ఓటు వేయించుకుంటా, ఎప్పటికైనా పాలేరు ప్రజలను నేను రిప్రజెంట్ చేయాలన్నది నా కోరిక. Thank you.